అసలు పిల్లల్ని యూట్యూబ్ దగ్గర కంట్రోల్ చేయడం పాసిబుల్ అవుతుందా?
డెఫినెట్గా. ఎందుకంటే పిల్లలని యూట్యూబ్ అనేది ఒక్కసారి పిల్లలైనా, పెద్దలైనా ఎవరైనా యూట్యూబ్ ఒకసారి స్టార్ట్ చేశారంటే అది నెవర్ ఎండింగ్. ఎందుకంటే ఒక్కదాని తర్వాత ఇంకో వీడియో, ఒకదాని తర్వాత ఇంకో వీడియో.
Hmm.
ఇది చూసి మనం క్లోజ్ చేద్దాం అనుకుంటాం, బట్ అది చేయలేము.
Mm.
సో అట్లీస్ట్ సెట్టింగ్స్ చేసుకొని మనం మనల్ని కంట్రోల్ చేసుకొని దాని నుంచి బయటికి వచ్చేద్దాం.
Mm.
సో చూద్దాం ఇవాళ ఎలా చేయొచ్చు మనం.
Okay.
సో ఫస్ట్ థింగ్, మనం యూట్యూబ్ ఓపెన్ చేసాం అనుకోండి.
ఓకే.
యూట్యూబ్లో ఇది హోమ్ స్క్రీన్. సో మనకి ఇక్కడ కింద మన ప్రొఫైల్ కనిపిస్తుందా?
Yes.
సో ఇది మన ప్రొఫైల్ ఫోటో మీద రైట్ సైడ్ కార్నర్లో ఉంటుంది, Below right side corner బిలోలో ఉంటుంది.
Okay. Mm.
దాని మీద క్లిక్ చేయగానే పైన సెట్టింగ్స్ వస్తాయి.
Okay.
Okay, పైన టాప్ కార్నర్లో. సో జనరల్ సెట్టింగ్స్ మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ జనరల్ సెట్టింగ్స్ కనిపిస్తున్నాయా?
Okay.
Remind me to take a break. Okay, ఇక్కడ మనం పెట్టుకున్నాం అనుకోండి బ్రేక్ అని, ఒక టైం సెట్ చేసుకున్నాం అనుకోండి, for example thirty minutes.
Okay.
So every thirty మినిట్స్కి మనకు ఒక పాపప్ వస్తుంది, time to take a break అని.
ఓ.
ఆ, అది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా బేబీ చాలా చిన్నగా ఉన్నాడు, నేను మీటింగ్స్ అయ్యేటప్పుడు తనకి పెట్టేస్తాను అనమాట. అంటే కంట్రోల్ అవ్వకపోతే ఇంకా మీటింగ్లో నేనే మాట్లాడుతున్నా, నేనే ప్రజెంట్ చేస్తున్నా అంటే ఇంకా తప్పదు నాకు.
No option.
So ఆ టైంలో నేను ఏం చేస్తా అంటే తనకి ఇస్తాను. బట్ then ఈ బ్రేక్ అని వచ్చేసింది అనుకోండి, తను దూరం వెళ్ళిపోతాడు. ఎందుకంటే మళ్ళీ ఆ వీడియోస్ రావు.
ఓ.
ఆ విండో ఒకటి ఉంటుంది మధ్యలో, ఆ విండోని క్లోజ్ చేసేంత వరకు ఏం చేయలేం మనం.
ఆ. Oh.
సో ఇన్ కేస్ క్లోజ్ చేసినామంటే మనం పెద్దవాళ్ళు, వాళ్ళైతే అక్కడే ఆగిపోతారు.
పిల్లలకు తెలీదు.
హ్మ్. మనం పెద్దవాళ్ళు అక్కడ వెళ్ళి ఆ క్రాస్ వస్తాం అనుకోండి, అయినా అది వచ్చేస్తా ఉంటుంది till you don't go and change the setting or okay వచ్చేసి మళ్ళీ కొంతసేపు తర్వాత మళ్ళీ వస్తుంది, స్నూజ్ అవుతుంది. సో అది
అంటిల్ మళ్ళీ మనం ఇక్కడ సెట్టింగ్స్ లోకి వచ్చి ఇది చేంజ్ చేసే వరకు కూడా సేమ్ అలా పాపప్ వస్తూ ఉంటుంది.
అంటే మనం చూడొచ్చు చూడొచ్చు కానీ పాపప్ మధ్యలో వస్తా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి యాడ్స్ రాగానే మనం అబ్బా యాడ్ వస్తుంది అని ఇది అయిపోతుంది. ఈ విండో వస్తుంటే ఇంకా మనమే సరేలే మనకే రిమైండర్ ఇస్తుంది కదా అని ఒకసారికి యాక్సెప్ట్ చేసి ఇంకా ఫోన్ పక్కన పెట్టేస్తాం.
ఓకే.
సో ఇలాంటివి నార్మల్ గా ఇ- ఇలాంటివి చేసుకోవచ్చు.
సో ఈ ట్రిక్ పిల్లలకి బాగా యూజ్ అవుతుంది because they don't know అది ఇన్సైడ్ ఆఫ్.
ఎగ్జాక్ట్లీ. సో పిల్లలకి ఈజీగా ఈ ట్రిక్స్ యూస్ చేయొచ్చు. మళ్ళీ బెడ్ టైం కూడా కనిపిస్తుందా?
ఓకే. అవును.
సో మనం బెడ్ టైం కూడా ఇక్కడ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ then appearance ఇవన్నీ మనకు అంత అవసరం లేదు. లొకేషన్, సో లొకేషన్ కావాలంటే ఇద్దాం. And Siri shortcut, for example iOS కోసం నేను చెప్పాను కదా అన్ని రికార్డ్ చేస్తుంది. సో సిరి షార్ట్ కట్ ఇవన్నీ కూడా మనం సెట్టింగ్స్ చేసుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ జనరల్ నుంచి మూవ్ అవుతే నోటిఫికేషన్స్కి వచ్చేస్తాము.
ఓకే.
నోటిఫికేషన్స్ దగ్గర మనం మోస్ట్లీ అన్ని యాప్స్కి నోటిఫికేషన్ ఆఫ్ ఆఫ్ అని పెట్టుకోవాలి. మనం ఏం చేస్తాము, మన ఫోన్ ఇట్లా టక్ అని మోగంగానే ఏదో మెసేజ్ వచ్చినట్టుంది, ఏదో ఇంపార్టెంట్ వచ్చినట్టుంది అని మనం డిస్ట్రాక్ట్ అయ్యి ఇంకా ఒక్కసారి మళ్ళీ ఆ ఆ నోటిఫికేషన్ చూడడానికి ఓపెన్ చేస్తాం, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ are YouTube లోపలికి వెళ్ళిపోతాం.
ఫోన్కి అటాచ్ పోతాం.
సో అలా మనం ఇన్వాల్వ్ అయిపోతున్నాం, తెలిసి ఆర్ తెలియక ఎలానో మనం ఇన్వాల్వ్ అయిపోతున్నాం. సో ఇవన్నీ కొంచెం వీని డిజిటల్ డిటాక్స్ అంటారు, నేను లాస్ట్ టైం చెప్పాను కదా, అదే మనం యూజ్ చేయాలి. సో అది చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా
సో బెటర్ నోటిఫికేషన్స్ అన్ని కూడా ఆఫ్.
చూసుకోవాలి, ఆఫ్ చేసుకోవాలి.
డన్.
ఓకే, సో ఇది నోటిఫికేషన్స్కి వచ్చేస్తే ఇది కూడా ఆఫ్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా దాని తర్వాత ప్రైవసీలో వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి కాస్త కాంటాక్ట్స్ మనం చెప్పాం కదా, కమెంట్స్ చేస్తారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎలా వాళ్ళు హర్ట్ చేస్తున్నారా లేదా, మా ఒపీనియన్ మేము పెట్టేస్తున్నాం అని చాలా మంది కమెంట్స్ చేస్తారు. సో అలాంటి వాళ్ళకి కొంచెం బ్లాక్ చేసుకోవచ్చు.
అది ఇక్కడ పిల్లలకి మ్, ఆ పిల్లలకి కొన్ని వెబ్సైట్ మనం బ్లాక్ చేసుకోవాలి వద్దు అంటే ఫైర్ వాల్ త్రూ. అండ్ ఫోన్లో కూడా అట్లాంటి సెట్టింగ్స్ ఏమైనా ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి కదా, నేను ఇందాక చూపించాను కదా, ఫోన్లో కూడా మీరు వెళ్ళి ఆ వెబ్సైట్ని ఆర్ ఆ యాప్ని మనం బ్లాక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇందాక మనం ఫోన్ సెట్టింగ్స్లో చూసినప్పుడు ఇలా యాప్స్లో కూడా మనం రిస్ట్రిక్షన్స్ చేసుకోవచ్చు పిల్లలని.
Okay ఓకే
అండ్ ఇక్కడ మనం మనల్ని ఎవరు మెన్షన్ చేయొచ్చు చేయొద్దు, మన టైటిల్, వీడియో డిస్క్రిప్షన్ ఎక్కడైనా కమెంట్స్లో అయినా పోస్ట్లో అయినా, నేను చెప్పాను కదా పిల్లలకి చాలా ఎఫెక్ట్ అవుతున్నాయి ఈ words.
done
So అవన్నీ ఆపుకోవచ్చు. అండ్ ఇన్ కేస్ అలాంటివి ఏమైనా వచ్చినా దాన్ని అప్పటికప్పుడే రిపోర్ట్ అండ్ బ్లాక్ చేయగానే వాళ్ళు యాక్షన్ తీసేసుకుంటారు. సో సపోర్ట్ సిస్టమ్ కూర్చుంటుంది ఎవ్రీ యాప్కి, సో యాక్షన్ తీసేసుకుంటారు. అండ్ మనం మాట్లాడింది హ్యాక్ అండ్ ఆల్, వాటికి ఏ యాప్కైనా మనం డౌన్లోడ్ చేసిన తర్వాత ఈ స్పెసిఫికలీ ఇవన్నీ మనం డైలీ లైఫ్లో యూజ్ చేస్తాం. వీటికి టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అని ఒకటి ఉంటుంది, అది చేసేసుకోవాలి. సో that hacking అవన్నీ కూడా అవ్వవు ఈ యాప్స్తో.
done.
So ఈ సెట్టింగ్స్ చాలా అవసరం అండి. నేను నా వాట్సాప్కి కూడా ఇవాళ రేపు వాట్సాప్ కూడా చాలా హ్యాక్ అవుతుంది.
ఓ
ఓకే, వాట్సాప్ హ్యాక్ అయ్యి మన ఇంటి వాళ్ళ దగ్గర నుంచి చాలామంది మనీ తీసుకోవడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం.
అంటే ఈ ఇవన్నీ కూడా మనం ఎఫ్బి త్రూ చూసాం, ఇన్స్టా త్రూ చూసాం, ఇప్పుడు వాట్సాప్ చాట్ తో కూడా.
ఇవి వాట్సాప్ చాలా ప్రైవేట్ యాక్చువల్లీ. వాట్సాప్ అందరికీ చాలా ప్రైవేట్, రైట్?
ఓకే.
ఇది పబ్లిక్ ఉండదు వాట్సాప్, బట్ స్టిల్ ఆ ప్రైవేట్ని కూడా హ్యాక్ చేస్తున్నారు.
ఓ
ఆలోచించండి, ఒక చిన్న క్లిక్, ఒక లింక్ పంపిస్తాడు, ఆ చిన్న క్లిక్ చేయగానే ఇంకా మొత్తం యాక్సెస్ ఇచ్చేస్తున్నాం మనం, వాట్సాప్ కంట్రోల్ అంతా వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. సో అవన్నీ మనకు తెలీదు, మన పెద్దవాళ్ళకి అస్సలు తెలీదు వాళ్ళకి. బట్ ఏదో వచ్చింది ఓపెన్ చేసి చూద్దామని జస్ట్ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తారు, కానీ వాళ్ళు ఏం జరుగుతుంది అది తెలీదు వాళ్ళకి నెక్స్ట్. సో చాలా మంది నాకు కాల్స్ వచ్చాయి చాలా ఫ్రెండ్స్ దగ్గర నుంచి, వాళ్ళ ఫాదర్స్ మదర్స్ ఎవరో ఇట్లా ఎఫెక్ట్ అయ్యారు, హ్యాక్ అయింది, మనీ అడుగుతున్నారు, ఇలాంటి ఫొటోస్ మార్ఫింగ్ ఫొటోస్ పంపిస్తున్నారు.
అయితే ఇక్కడ ఫస్ట్ వాట్సాప్ ని మళ్ళీ ఎలా సెక్యూర్ గా చూసుకోవాలి?
ఎగ్జాక్ట్లీ ఫస్ట్ థింగ్ అదే, ఏ యాప్కైనా ఏ యాప్కైనా హ్యాక్ అవ్వద్దంటే first thing two factor authentication. ఎవరైనా మీ యాప్ని మీ నంబర్ని యాక్సెస్ చేయడానికి ట్రై చేస్తుంటే మీకు మెసేజ్ వచ్చేస్తుంది.
ఓ
అండ్ ఆ మెసేజ్లో మీరు చెప్పొచ్చు ఎస్ it's మీ అంటేనే ముందుకు వెళ్ళొచ్చు వాళ్ళు. లేదు నో it's not మీ అని నో మీద క్లిక్ చేశారంటే వాళ్ళకి యాక్సెస్ అవ్వదు.
ఓకే.
సో అంత కంట్రోల్ ఉంది మన దగ్గర.
బట్ అదొక్కటే మనమే చూసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. డెఫినెట్గా మనం ఇలాంటి ఫ్రాడ్స్ నుంచి, ఇలాంటి ఇష్యూస్ నుంచి కొంచెం దూరం ఉంటాం.
ఓకే.